నందమూరి బాలకృష్ణ ఈయన సినిమాలు టాలీవుడ్లో ఎలాంటి రికార్డులు సృష్టించాయో మనకు తెలిసిందే. ఈయన సినిమాలు రిలీజ్ అయితే బీసీ సెంటర్స్ ఆడియన్స్కు పండగే. డైలాగ్స్, ఫైట్స్తో పాటు మాస్ ఆడియన్స్కు కావాల్సిన ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. కొన్ని సినిమాలలో స్టోరీ డెప్త్గా లేకపోయినా సక్సెస్ సాధించాయి. ఈయన సినిమాలు ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలంటారు నందమూరి అభిమానులు. బాలయ్య సినీ కెరీర్లో ఏ హీరోకు సాధ్యం కాని రికార్డులు చాలానే ఉన్నాయి. ఇప్పుడు ఏజ్కి తగ్గ పాత్రలో నటిస్తూ ఇప్పటి కుర్ర హీరోలకు బాక్సాఫీస్ దగ్గర గట్టి పోటీనైతే ఇస్తున్నారు. వందకు పైగా మూవీస్లలో నటించిన స్టామినా పెరుగుతూనే వస్తుంది. ఇలా యాభై ఏళ్ళ సినీ లైఫ్లోకి ఎంటర్ అయ్యారు. ఇన్ని సంవత్సరాలలో ప్రతి జానర్ను టచ్ చేశారు. Historical, mythological, sentiment, socio fantasy ఇలా పన్నెండు జానర్లలో నటించారు. ఇప్పుడున్న టాప్ హీరోలు, స్టార్ హీరోలకు సాధ్యం కాని రికార్డు ఇది. ఇలా ఏ జానర్లో నటించినా ప్రతి పాత్రలో ఒదిగిపోయి నటించారు. ఏ స్టార్ హీరో అయినా ఇన్ని జానర్స్లో నటించడం అంటే అంత ఈజీ విషయం ఏం కాదు. అందుకే నటసింహంగా గుర్తింపు పొందారు. ఇలా పన్నెండు జానర్లలో చాలా సినిమాలు వచ్చాయి. ఆ జానర్స్లలో బిగ్గెస్ట్ హిట్స్గా నిలిచిన సినిమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్క్రిప్ట్లో ముఖ్య పాత్ర పోషించిన సంతోష్ గారికి స్పెషల్ thanks. అలాగే వీడియో చివరి వరకు చూసి బాలయ్య నటించిన ఏ జానర్స్ మూవీస్ అంటే మీకు ఇష్టమో కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లాస్ట్లో చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చాలా స్పీడ్గా అయితే రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. బాలకృష్ణ లవర్ బాయ్గా కనిపించిన చిత్రం సీతారామ కళ్యాణం. లవర్ బాయ్గా చాలా సినిమాలో కనిపించిన ఈ జానర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన మూవీ ఇది. బాలయ్యకు జోడిగా రజనీ నటించింది. జంధ్యాల దర్శకత్వం వహించారు. హీరో హీరోయిన్ వీళ్ళ ఊళ్ళ మధ్య ఉండే వివాదం మధ్య వీళ్ళ ప్రేమ ఎలా సక్సెస్ సాధించింది అనే కాన్సెప్ట్తో ప్యూర్ లవ్ స్టోరీతో తెరకెక్కింది మూవీ. దీంతో పాటు ఈ చిత్రంతో బాలకృష్ణ హిట్ ట్రాక్ ఎక్కారు. బాలకృష్ణ నటించిన science fiction movie Aditya three six nine చరిత్రను, ప్రేమను, క్రైమ్ను ఒకే స్క్రీన్ పై చూపించాడు దర్శకుడు సింగీతం శ్రీనివాసరావు. బాలయ్య డ్యూయోలో నటించారు. ఒక కోటి అరవై లక్షలతో తెరకెక్కి సెన్సేషన్ క్రియేట్ చేసింది మూవీ. బాక్సాఫీస్ దగ్గర ఆల్ టైమ్ రికార్డు నెలకొల్పింది. కృష్ణదేవరాయలు పాత్రలో బాలకృష్ణ అల్టిమేట్ యాక్టింగ్ కనబర్చారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి టాలీవుడ్ టాప్ త్రీ సినిమాలలో ఒకటిగా నిలిచింది. బాలకృష్ణ డైలాగ్ డెలివరీ ఈ చిత్రానికి మరో బలం. The time machine అనే నవల ఆధారంగా రూపొందించాడు దర్శకుడు మూవీని. కృష్ణదేవరాయల కాలం నాటి సెట్ను అన్నపూర్ణ స్టూడియోలో నిర్మించి తెరకెక్కించారు. ఆదిత్య త్రీ సిక్స్ నైన్ తర్వాత టాలీవుడ్లో సైన్స్ ఫిక్షన్ నేపథ్యంలో చాలా సినిమాలే రిలీజ్ అయ్యాయి. ఇక బాలకృష్ణ నటించిన సెంటిమెంట్ సినిమాలలో టాప్ ప్లేస్లో నిలిచిన చిత్రం Muddula mavayya. బాలకృష్ణను టాప్ హీరోను చేసి యువరత్న అనే బిరుదు ఇచ్చిన చిత్రం ఇది. కోడి రామకృష్ణ దర్శకత్వంలో బాలకృష్ణ, విజయశాంతి కలిసి నటించగా సీత బాలయ్యకు చెల్లిగా నటించింది. అన్నా చెల్లెల మధ్య వచ్చే సెంటిమెంట్ సీన్స్, తన మేనల్లుడి ఎపిసోడ్ మెయిన్ ఎసెట్గా నిలవడంతో ఇండస్ట్రీగా నిలిచింది. సాంగ్స్, ఫైట్స్, సెంటిమెంట్ ఇలా ప్రతి సీన్ ఆకట్టుకుంది.
సీడెడ్లో గ్రాండ్ ఓపెనింగ్స్ రాబట్టి బాలయ్యను సీడెడ్కు కింగుని చేసింది Muddula mavayya. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో టాలీవుడ్లో మూడు సినిమాలు ఇండస్ట్రీ హిట్ అవ్వగా అందులో ఈ Muddula mavayya ఒకటి. ఇక బాలయ్య పోలీస్ ఆఫీసర్గా ఎన్నో మూవీస్లలో నటించిన అందులో రౌడీ ఇన్స్పెక్టర్, లక్ష్మీనరసింహ బిగ్గెస్ట్ హిట్స్గా నిలిచాయి. రౌడీ ఇన్స్పెక్టర్ అయితే బాలకృష్ణ సినీ కెరీర్లో ఊరమా చిత్రం అని చెప్పొచ్చు. ఇందులో బాలయ్య నుంచి వచ్చే ప్రతి డైలాగు మాస్ ఆడియన్స్కు నచ్చేసింది. యాక్టింగ్లో కూడా ఇరగదీయడంతో మంచి కిక్ ఇచ్చింది ఆడియన్స్కు మూవీ. పంతొమ్మిది వందల తొంభై రెండులోనే ఎనిమిది కోట్లకు పైగా షేర్ రాబట్టింది. ఇండస్ట్రీ హిట్ని అయితే జస్ట్ మిస్ చేసుకుంది మూవీ. డైరెక్టర్ బి గోపాల్ డైరెక్షన్తో పాటు బప్పిలహరి అందించిన songs cult classic. Balayya, Mohan Raj మధ్య సాగే డ్రామా మరో హైలైట్. అలాగే లక్ష్మీనరసింహ ఆల్ టైమ్ హిట్గా నిలిచింది. రెండు వేల నాలుగు సంక్రాంతికి రిలీజ్ అయింది మూవీ. బాలయ్య క్యారెక్టర్తో పాటు మూవీ ఫ్లాట్గా వెళ్తుంది, ఎక్కడ బోరు కొట్టదు. యాభై రోజుల కేంద్రాల్లో చరిత్ర సృష్టించింది లక్ష్మీనరసింహ. ఫస్ట్ హాఫ్లో లంచగొండిగా, సెకండ్ హాఫ్లో చాలా న్యాచురల్ క్యారెక్టర్లో ఒదిగిపోయారు Balakrishna. Hero entry, mass elements, dialogues ఇలా ప్రతి ఒక్కటి ఆకట్టుకోవడంతో సక్సెస్ సాధించింది మూవీ. బాలయ్య నటించిన యాక్షన్ జానర్లో సింహ, లెజెండ్కు ప్రత్యేక స్థానం ఉంది. లక్ష్మీనరసింహ తర్వాత అనుకున్న రేంజ్లో మూవీ సక్సెస్ కాని టైంలో సింహ మూవీ రిలీజ్ అయి నాన్ ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసింది. ఫస్ట్ హాఫ్లో బాలకృష్ణ నటన క్యాజువల్గా ఉంటుంది. సెకండ్ హాఫ్లో నరసింహ పాత్రలో ఉగ్రరూపం చూపించారు. ఫైట్స్, డైలాగ్స్తో పాటు ఎనర్జీ ఒకేలా చూపించాడు. అందుకే ఇండస్ట్రీ లెక్కలను తిరగరాసింది మూవీ. బోయపాటి శ్రీను, బాలకృష్ణ కాంబోలో తెరకెక్కిన ఫస్ట్ మూవీ ఇది. అలాగే లెజెండ్తో మరింత ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు బాలకృష్ణ. ఇందులో యాక్షన్ సీక్వెన్స్లో బాలకృష్ణ నట విశ్వరూపం చూపించారు. ఇంటర్వెల్లు, జగపతి బాబు, బాలకృష్ణ మధ్య సాగే ఎపిసోడు, సెకండ్ హాఫ్లో రోడ్ ఫైటు, ప్రీ క్లైమాక్స్తో పాటు చాలా యాక్షన్ సీక్వెన్స్లు హైలైట్గా నిలిచాయి. నలభై కోట్ల క్లబ్లో చేరింది మూవీ. బాలకృష్ణకు తొలి నలభై కోట్ల మూవీ ఇది. థియేటర్లో లెజెండ్ మూవీ చూసిన ఆడియన్స్కు పూనకాలే వచ్చాయి. విలేజ్ బ్యాక్డ్రాప్లో వచ్చిన బాలకృష్ణ మూవీస్లలో ఆల్ టైమ్ హిట్గా నిలిచిన సినిమాలు mangamma garu manavadu, మువ్వగోపాలుడు. mangamma garu manavadu ఇండస్ట్రీగా నిలిచి ఐదు వందల రోజులు కూడా ఆడింది. మూవీ మొత్తం విలేజ్ బ్యాక్డ్రాప్లో సాగుతుంది. బాలయ్య, సుహాసిని ముఖ్య పాత్రలో నటించారు. బాక్సాఫీస్ దగ్గర ట్రెండ్ సెట్టర్ రికార్డు నెలకొల్పింది. అలాగే మువ్వగోపాలుడితో సూపర్ హిట్ అందుకున్నారు బాలయ్య. mangamma garu manavadu, మువ్వగోపాలుడు సినిమాలకు దర్శకత్వం వహించింది కోడి రామకృష్ణ. ఈ రెండు సినిమాలు రీమేక్లే. లవ్ స్టోరీస్తో పాటు ఆడియన్స్కు నచ్చే మెచ్చే అంశాలతో తెరకెక్కాయి. మువ్వగోపాలుడు మూవీలో బాలకృష్ణకు జోడిగా విజయశాంతి, శోభన నటించారు. బాలయ్య నటించిన ఫ్యామిలీ ఎమోషన్ డ్రామా చిత్రం Peddannayya.
పంతొమ్మిది వందల తొంభై ఏడు సంక్రాంతి కానుకగా భారీ పోటీ మధ్య రిలీజ్ అయి బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ అయింది. బాలయ్య డ్యూయల్ రోల్లో నటించారు. క్లైమాక్స్లో హీరో పాత్ర రోజా పాత్ర చనిపోయే ఎపిసోడ్ కన్నీళ్లు పెట్టిస్తుంది. సాంగ్స్ అయితే బ్లాక్ బస్టర్గా నిలిచాయి. బాలకృష్ణ Peddannayya పాత్రలో ఒదిగిపోయారు. క్లైమాక్స్లో హీరో పాత్ర చనిపోయినా ఇంత సక్సెస్ సాధిస్తుందని ఎవరు ఊహించలేకపోయారు. బాలకృష్ణ నటించిన మాస్ సినిమాలలో సెన్సేషన్ క్రియేట్ చేసిన సినిమాలు lorry driver Veera Simha Reddy. Balakrishna B Gopal కాంబోలో వచ్చిన ఫస్ట్ మూవీ ఇది. పంతొమ్మిది వందల తొంభై టాప్ ఫైవ్ సినిమాలలో ఒకటిగా నిలిచింది. బాలయ్యకు బీసీ సెంటర్స్లో ఫాలోయింగ్ను పెంచిన చిత్రాల్లో ఇదొకటి. అలాగే Veera simha reddy కూడా మాస్ ఆడియన్స్తోనే సక్సెస్ సాధించింది. ఈ మూవీ స్టోరీ పరంగా పెద్దగా ఏముండదు, అయినా కానీ బాలయ్య వన్ మ్యాన్ షో ఈ Veera simha reddy. నెంబర్ రాయ్ fight, interval episode, pre climax ముందొచ్చే fight, క్లైమాక్స్లో emotion పర్ఫెక్ట్గా ఎస్టాబ్లిష్ కావడంతో సక్సెస్ సాధించింది. బాలయ్యకు బిగ్ బ్రేక్నిచ్చిన జానర్ ఫ్యాక్షనిజం. ఇందులో వచ్చిన సమరసింహారెడ్డి, నరసింహనాయుడు ఇండస్ట్రీస్గా నిలిచాయి. రిలీజ్ తర్వాత అన్ని ఏరియాస్లో హౌస్ఫుల్గా నడవడంతో పాటు లాభాలను చాలానే అందించింది. ఇరవై కోట్ల షేర్ రాబట్టిన తొలి తెలుగు మూవీ ఇది. Balayya dialogues, interval episode, railway station scene ఇలా ప్రతి సీన్ నచ్చడంతో ఇండస్ట్రీ లెక్కలను తిరగరాసింది. నరసింహనాయుడు రెండు వేల ఒకటిలో హెవీ అంచనాల మధ్య రిలీజ్ అయి ఇరవై నాలుగు కోట్లకు పైగా షేర్ రాబట్టింది. ఈ మూవీలో బాలకృష్ణ రౌద్రమైన నటన చూపించారు. ఈ రెండు సినిమాలకు బి గోపాల్ దర్శకుడు. ఈ సినిమాలు ఇప్పటికీ ఎవర్ గ్రీన్ సినిమాలే. బాలకృష్ణ నటించిన హిస్టారికల్ ఫిలిం గౌతమిపుత్ర శాతకర్ణి క్రిష్ దర్శకత్వంలో తెరకెక్కింది మూవీ. శాతవాహన రాజులలో ఇరవై మూడవ రాజు గౌతమిపుత్ర శాతకర్ణి. చాలా గ్రంథాలను తీసుకొని అందులో విషయాలను క్లుప్తంగా తెలుసుకొని తెరకెక్కించాడు దర్శకుడు. బాలకృష్ణ నటించిన వందవ చిత్రం ఇది. రెండు వేల పదిహేను సంక్రాంతికి హెవీ పోటీ మధ్య రిలీజ్ అయి సక్సెస్ సాధించింది. బాలకృష్ణ ప్రతి ఫ్రేమ్లో అద్భుత నటన కనబర్చారు. యుద్ధ సన్నివేశాల్లో ఇట్టే ఇమిడిపోయారు. బాలకృష్ణ నుంచి వచ్చిన సోషియో ఫ్యాంటసీ మూవీ భైరవ ద్వీపం. పాతాళ భైరవి మూవీని స్ఫూర్తిగా తీసుకొని తెరకెక్కించాడు దర్శకుడు సింగీతం శ్రీనివాసరావు. ఎగిరే మంచం, చిన్న మనుషులు, రెక్కల గుర్రం లాంటి సీన్స్ ట్రెడిషనల్గా అనిపించాయి. సెకండ్ హాఫ్లో బాలకృష్ణ దివ్యాంగుడి పాత్రలో మెస్మరైజ్ చేశాడు. ఈ వేషంలోనే నటన కనబరిచిన తీరు అమోఘం. నాలుగు నంది అవార్డులను, ఓ ఫిలింఫేర్ అవార్డును అందుకుంది మూవీ. బాలయ్య నుంచి వచ్చిన మరో జానర్ మైథలాజికల్. ఈ జానర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన సినిమా శ్రీరామరాజ్యం. రెండు వేల పదకొండులో ఆడియన్స్ ముందుకొచ్చింది మూవీ. మూడవసారి ఆడియన్స్ ముందుకొచ్చిన లవకుశల చరిత్ర ఇది. బాలయ్య శ్రీరాముడి పాత్రలో నటించారు. బాలయ్య ఎపిసోడ్ మొత్తం సినిమా స్థాయిని మార్చేసింది. ఏడు నంది, రెండు సైమా అవార్డులను అందుకుంది శ్రీరామరాజ్యం. ఇలా పన్నెండు జానర్లలో బాలకృష్ణ నటించి సెన్సేషన్ క్రియేట్ చేశారు. టాలీవుడ్లో తనదైన ముద్ర వేశారు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే స్పీడ్గా అయితే రీచ్ అవుతుంది.